వేలు కోట్లు దానం చేసిన నేను ఎంత అవినీతి ఎలక్షన్ అని రుజువులతో నేను పెట్టాను కోర్టులో.
మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి సార్?
కొన్ని బూతుల్లో ఒక్కోటి రాలా, అది ప్రాబ్లం. 22 మంది మా ఫ్యామిలీ మెంబర్ ఓట్లేస్తే అవి కనబట్టలేదు మురళీనగర్.
మీకు మొదటి రౌండ్ 81 కోట్లు వచ్చాయి.
అది చూసారా రౌండ్లో ఎవడైనా నమ్ముతాడు ఇది?
పాల్ గారు, మీ తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఏం చెప్తారు మీరు?
మణిపూర్ ఘటన 3.5 లక్షల కోట్లు క్రిస్టియన్ ముస్లిం ఓటేశారు. టీడీపీ బీజేపీతో కలిసినందుకు ఎవరు వేయరు, అది మీకు తెలుసు. మరి ఎవరికి వేశారు?
మీరు ఏం డిమాండ్ చేస్తారు?
పవన్ కళ్యాణ్ మీ తమ్ముడికి ఏం చెప్తారు?
మరలా రీపోలింగ్ పెట్టాలి. పవన్ కళ్యాణ్ ఎందుకు సరెండర్ అయిపోయాడు? ఆయనకు కూడా ఓట్లు పడవనే. ఇప్పుడు అంతవరకు ఎందుకు?
కాదు సార్,
చిరంజీవి 2009లో ఒంటరిగా నిలబడ్డాడు, 18% వచ్చింది. రెండోసారి నిలబడ్డాడు కాంగ్రెస్తో, 0.5% వచ్చింది. హాఫ్ నాకు ఇప్పుడు 1% ఇస్తున్నారు. చిరంజీవికి ఇవ్వలేదు, సరెండర్ అవ్వలేదు కనుక ఇప్పుడు చిరంజీవి సరెండర్ అయిపోయాడు, పవన్ కళ్యాణ్ సరెండర్ అయిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు సరెండర్ అయిపోయారు.
కాదు సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఏం చెప్తున్నారు? Thanks కంగ్రాట్స్ చెప్తున్నారా?
కనుక నేను చూడు, ఇది అవినీతి ఎలక్షను, అక్రమ ఎలక్షను. పోలింగ్ వెంటనే ఆపాలి, రీపోలింగ్ చేయాలి, రీకండక్ట్ చేయాలి విశాఖపట్నం. మేము కోర్టుకి వెళ్తాం, కోర్టులో న్యాయం జరుగుతుందని ఇప్పటి వరకు జరుగుతుంది, న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఓకేనండి.
Thank you.